ఆపరేషన్ సింధూర్ వల్ల పాకిస్తాన్కి మనం కలిగించినటువంటి నష్టం లక్ష ఇరవై వేల కోట్ల నుంచి లక్ష యాభై వేల కోట్లు. వాళ్ళు ఒక అంచనాకి ఒక టెండర్లు పిలిస్తే వచ్చినటువంటి నష్టం దాదాపు లక్ష ముప్పై వేల కోట్లని అక్కడ అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చలు, ఇంక బయటికి రాలేదు అవి. సరే, అవి ఎంత పక్కన పెడితే మనం చెప్పినటువంటి విలువలు చూస్తే ఇరవై రెండు సైనిక స్థావరాలు, అరవై క్షిపణులు, నూట ఎనభై డ్రోన్లు, మూడు యుద్ధ విమానాలు, కొన్ని బంకర్లు, ఇవన్నీ కలుపుకుంటే లక్ష ముప్పై వేల కోట్ల పైగానే ఉంది వాటి విలువ. పాకిస్తాన్కి ఇప్పటికిప్పుడు అవి తీసుకొస్తుందా లేదా పక్కన పెడదాం. అయితే పాకిస్తాన్ ఈ సరిహద్దుల్లో మనకి సృష్టించినట్టు బీభత్సం, మనకు సృష్టించినటువంటి నష్టం కూడా వెయ్యి కోట్ల పైగానే ఉంది. కేవలం ఈ సరిహద్దు ప్రజలు బ్రతుకుతున్నటువంటి ఇళ్లపై దాడులు చేస్తేనే పదివేలకు పైగా ఇల్లు ధ్వంసమయ్యాయి, కొన్ని దుకాణాలు ధ్వంసమయ్యాయి. చాలా వరకు ఒక్క ఉరి అనే గ్రామంలోనే దాదాపు నాలుగు వందల యాభై ఇల్లు అయితే నాశనమయ్యాయి. అలాగే కర్ణాలో వంద ఇల్లులు అయితే నాశనమయ్యాయి. ఇలా మొత్తం సరిహద్దు ప్రాంతం మొత్తం చూసుకున్నట్లయితే మొత్తం అరవై గ్రామాలు ఉన్నాయి. ఈ అరవై గ్రామాలు బాగా దెబ్బతిన్నాయి. కొన్ని మరి కొంచెం దూరంగా ఉన్నటువంటి గ్రామాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఈ వెయ్యి ఇళ్లపైనే దాడి జరిగింది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు కనీసం మాకు ఎంతో కొంత ఇవ్వండి, ఆదుకోండి అని నష్టపరిహారం అయితే అడుగుతున్నారు. తప్పేం లేదు, మరి నష్టపరిహారం అడగాలి. యుద్ధం ఎలాగొచ్చింది, ఎందువల్ల వచ్చింది అనవసరం. సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి ఎప్పుడైనా సరే నష్టమే కాబట్టి ఇప్పుడు భారత ప్రభుత్వానికి దాదాపు వీటిని మరమ్మతులు చేయడానికి, అలాగే మిగతా వాటిని అంటే ప్రభుత్వ కట్టడాలు కూడా కొన్ని నాశనం అయిపోతాయి కదా, వాటిని కూడా మళ్ళీ నిర్మించాలి. వీటన్నింటి విలువ ఇప్పుడు వెయ్యి కోట్ల పైగానే ఉంటుంది. అంటే వెయ్యి కోట్ల రూపాయలు కనుక ఇస్తే అన్ని ఈ గృహాలతో పాటు కొన్ని బంకర్లు కూడా కొంచెం పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఈ బంకర్లు కూడా వీటి విలువ అయితే మొత్తం అన్ని కలిపితే వెయ్యి కోట్ల పైగానే ఉంటుంది. అలాగే తొమ్మిది వేల ఐదు వందల బంకర్లు ఉన్నాయి మనకి మన సరిహద్దు ప్రాంతాల్లో. మరొక మూడు వేల నుంచి నాలుగు వేల బంకర్లను నిర్మించడానికి ప్రతిపాదనలు వచ్చాయి. ఇప్పుడు మన వాళ్ళు కూడా టెండర్లు పిలుస్తున్నారు కాబట్టి టెండర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇస్తారు, మళ్ళీ నిర్మిస్తారు. ఎందుకంటే ప్రజలు సురక్షితంగా ఉండాలి కాబట్టి. ముఖ్యంగా ఇల్లు ధ్వంసం అయితే వెయ్యి కోట్లతో పోయింది. ఆల్రెడీ పద్నాలుగు మంది ప్రజలు ఇక్కడ చనిపోయారు ఈ సరిహద్దు ప్రాంతాల్లో. వీళ్ళు కాకుండా మరికొంతమంది ప్రజలు కూడా మరొక ఎనిమిది మంది చనిపోయారు. మొత్తం ఇరవై రెండు మంది సామాన్య ప్రజలు చనిపోయారు. కాబట్టి ఇలా మళ్ళీ సామాన్య ప్రజలకు ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఈ ప్రాణ నష్టం జరగకుండా బంకర్లు నిర్మించాలి. అలాగే ఇప్పుడు మరమ్మతులు చేయాలి. వీటన్నింటికి వెయ్యి కోట్ల పైగానే భారత ప్రభుత్వం అయితే వెచ్చించాల్సి ఉంటుంది.